హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు నేను సత్యనారాయణ స్వామి పూజకి వెళ్తున్నాను. ఇది సామూహిక పూజ అన్నమాట, అందరూ కలిసి చేస్తారు. సో నేను మా చిన్న బాబు కలిసి వెళ్తూ ఉన్నాం అన్నమాట. సో మా పెద్ద బాబుకి ఎగ్జామ్ ఉందన్నమాట, చదువుకుంటూ ఉన్నాడు. మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్ వర్క్ అవ్వలేదన్నమాట. సో ఈవినింగ్ 6కి వెళ్తున్నాం అనమాట. ఈ టైంలో అయితే మనకి, నేను ఇంకా టోకెన్ తీసుకోలేదు, వెళ్ళి ఇంకా టోకెన్ తీసేసుకోవాలన్నమాట. సో వెళ్ళినట్లయితే మనము 50 రూపీస్ పే చేస్తే మనకి టోకెన్ ఇస్తారనమాట. సో మనం అప్పుడు అందరితో పాటు కూర్చోవచ్చు. వెళ్దాం. సత్యనారాయణ స్వామి పూజకి మనకి పూజారి గారు అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. ఈ లోపన అందరూ కలిసి ఇలా సామూహికంగా పాటలు పాడుతూ ఉన్నారనమాట, దేవుడి సాంగ్లు అన్నీ కూడా. ఇంకా వాళ్ళంతా కూడా వీక్లీ ఇంకా డైలీ వచ్చి సాంగ్స్ పాడుతూ ఉంటారనమాట దేవుడివి. సో నాకైతే బుక్ లేదు, నాకు వేరే వాళ్ళు ఇచ్చారనమాట. ఆ బుక్ చూసి ఇంకా నేను కూడా కొద్దిసేపు దేవుడి పాటలు పారాయణం చేశామన్నమాట. ఇంకా ఇది వచ్చేసరికి కన్నడ బుక్ ఇచ్చారు. నాకు కన్నడ కూడా రాయడం చదవడం నేర్చుకున్నాను వచ్చిన కొత్తల్లో. ఇంకా పిల్లలకి నేర్పించాలి కదా, వాళ్ళకి ఒక లాంగ్వేజ్ ఉంది అని చెప్పి. సో కాబట్టి నాకు ఈజీగానే ఉందన్నమాట. కొంచెం రిలేటెడ్ టు తెలుగు లాగే ఉండడంతో ఈజీగా చదవడానికైతే వచ్చేస్తుంది. కొన్ని కొన్ని నాకు మీనింగ్స్ అయితే రావు, కానీ మ్యాక్సిమం అర్థమైపోతూ ఉంటుందన్నమాట. సో ఇలా ఇంకా సత్యనారాయణ స్వామి పూజ స్టార్ట్ అయిపోయింది. సో కూర్చున్నాము, ఇంకా దేవుడిని స్మరించుకుంటూ మనం ఏమైతే అనుకుంటామో అవన్నీ నెరవేరాలని, అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఉన్నాను అనమాట. టోకన్స్ కట్టిన వాళ్ళందరి గోత్రనామాలన్నీ కూడా చదివిన తర్వాత పూజ అంతా చేసి ప్రసాదం ఇస్తారు. ఇంకా 5 కథలు చదివిన తర్వాత మనకి నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదం ఇచ్చి పంపిస్తారనమాట. సో ఇలాగా కథ అయితే చాలా బాగా జరిగింది, పూజ కూడా. సో ఇంకా మా బాబు అయితే ఆఫ్టర్నూన్ పడుకోలేదు. సో ఇక్కడ 6కి వచ్చాక 8:30 అలాగే అయిపోయింది అనమాట. సో కాబట్టి తను కొద్దిసేపు నిద్రపోయి లేచాడు. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేయాలి. సో హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.